రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్నట్టయితే ప్రధానంగా తొలకరి వానలు అయితే పడినాయి. ఈ తొలకరి వానలు పడంగానే మనకు గుర్తొచ్చేది పొలాలు దుక్కులు దున్నుకోవాలి. అంటే ఈ వేసవిలో మంచి హీట్కి అయితే మాత్రం పొ మన పొలాలన్నీ కూడా గట్టిగా అయిపోయి నేల అనేది చాలా గట్టిగా ఉండటం వల్ల దుక్కులు అయితే రావు. ఎప్పుడైతే తొలకరి వానలు పడతాయో మన రైతులందరూ మనం ఇక వ్యవసాయానికి సిద్ధం చేసుకోవటానికి ముందుకైతే రావటం అయితే జరుగుతుంది. అంటే ఏంటి, దుక్కులు దున్నుకోవటం, లేదా నారిత్తనాలు వరి మాగాడి చేసేవాళ్ళు అయితే నారిత్తనాలు, లేకపోతే ఏదన్నా వేరే వేరే పంటలు వేసుకునే రైతులు వేరే వేరే విధంగా అయితే మాత్రం రెడీ చేసుకుంటారు. ఖచ్చితంగా ఏ రైతు అయినా సరే దుక్కు అయితే దున్నుకోవాలి. మనం ఈ దుక్కు దున్నుకునే కాలం మినిమం కూడా మూడు సార్లు అని నాలుగు సార్లు అని మన యొక్క కలుపుని బట్టి దాన్ని బట్టి అయితే ఆధారపడి ఉంటుంది. కానీ మన రైతులందరికీ ఒక సలహా అయితే ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మన రైతులందరూ కూడా ఈ హండ్రెడ్కి మినిమం నైంటీ పర్సెంటేజ్ రైతులు ఏం చేస్తున్నారంటే ప్రధానంగా మనం నాలుగు కట్టలు పిండేసి పంటను తీసుకుందాం, లేదు ఈ సంవత్సరం నాలుగు ఇస్తే వచ్చే సంవత్సరం ఇంకో కట్ట ఎక్స్ట్రా వేసైనా సరే మన పంటను మనం తీసేసుకుందాం అనే ఉద్దేశంలో అయితే ఉన్నారు. చాలామంది రైతులకు తెలియని విషయం ఏంటంటే ఇలా విరివిగా రసాయనాలు ఉపయోగించి మనం పంటలు పండించితే భావితరాలకి అంటే ముందుండేటటువంటి తరాలకి మనం మన సారవంతమైన నేలని చౌడుబారిన నేలగా మార్చి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే రైతులందరూ కూడా ఇప్పుడు పండుతున్నాయా, ఇప్పుడు పంట తీసుకుందామా అనే ఉద్దేశంతో చాలామంది రైతులకి డబ్బులు మిగిలిపోవటానికి లేకపోతే పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి. కారణం ఏంటంటే మనం విరివిగా రసాయనాలు ఉపయోగించి ఆ రసాయనాల రేట్లు పెరిగి మనకు వచ్చే పంట రేటు ఇవన్నీ కూడా సంపాల్లో చూసుకున్నట్టయితే రైతుకి నష్టాలు అయితే మిగులుస్తుంది. మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందటం, అలాగే మన నేలను సారవంతంగా మార్చుకోవటానికి ఈరోజు మీ ముందుకైతే మాత్రం పచ్చిరొట్ట ఎరువుల గురించి వివరించాలని అయితే మాత్రం ఈరోజు ఈ వీడియో చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉండే గంట సింబల్ నొక్కండి. మనం ఇక వివరాల్లోకి వెళ్దాం. మనం చూస్తున్నట్టయితే ప్రధానంగా పచ్చిరొట్ట ఎరువులు అంటే ఒక రైతుగా నాకు గుర్తొచ్చేది జీలుగా, పిల్లిమిసర, జనుము. మనం బేసిక్గా ఏంటంటే ఏ రైతు అయినా సరే ఆ సౌడుకు బారిన నేలకి అంటే ఇట్లా రైతులు విరివిగా రసాయనాలు వేసి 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 ముప్పై బస్తాలు పండేటటువంటి వరి పండ్లైనా, పది క్వింటాలు పండే మినుము పొలం అయినా సరే ఐదు ప ఐదు క్వింటాలకి వస్తే పది క్వింటాలు పండేటటువంటి మినుము పొలం, వరి పొలం అయితే ముప్పై బస్తాలు పండే వరి పొలం ఇరవై బస్తాలకు వచ్చినప్పుడు రైతుకి అర్థమవుతుంది, నేను ఎరువుగా రసాయనాలు వాడి లేకపోతే పశువుల వ్యర్థాలు తోలక నా పొలం అయితే మాత్రం సారం కోల్పోయింది అని అప్పుడైతే రైతు గుర్తొచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమే. రైతులు మన సారవంతమైన నేలని చౌడు బారిపోయే పొలంగా మారకుండా భావితరాలకి మన పొలాన్ని సారవంతంగా ఇవ్వటానికైతే మాత్రం ఈరోజు నేను ఈ పచ్చి రొట్టెల గురించి మీకు వివరిస్తాను. ఇప్పుడు మనం చూస్తే ఈ జీలుగు అనేది ఎక్కువ మంది రైతులు ఏంటంటే చౌడు బారిన నేలకు మాత్రమే వేద్దాం. ఈ పచ్చి రొట్టె అనేది చాలామంది రైతులకు మైండ్లో ఉండేది ఏంటంటే సారం లేని నేలకి లేదా చౌడు బారిన నేలకి ఒక పొలం ఒక్కొక్క ఎకరం చూసుకుంటే ఒక ఎకరం మంచి సారవంతంగా ఉండి ఒక అర ఎకరం చౌడు బారిపోయిన పొలాలు ఉంటాయి. అలాంటి వాటికి ఎక్కువగా వేస్తుంటారు. ఎందుకు వేస్తుంటారంటే ఇదంతా ఒక సంపాడులో చేనంతా కూడా యాట్ ఒకే విధంగా వచ్చిద్ది అనే రైతులు మాత్రం వేస్తారు. ఈ సారవంతమైన రైతులు ఏం గుర్తుంచుకుంటారు, మాది మంచి బలమైన నేలే, నాకు ఇప్పుడు ముప్పై క్వింటాలు వస్తుంది, రెండు నాలుగు కట్టలు పిండి ఎత్తే అయిపోద్ది అని అయితే మాత్రం ఈ రైతులందరూ కూడా ఈ జీలగ విత్తనాలు లేకపోతే ఈ పచ్చిరొట్ట విత్తనాల వైపు మాత్రం ఎవరు కూడా మొగ్గు చూపరు. దాన్ని నేను పూర్తిగా వివరిస్తున్నాను. ఏంటంటే మనం ఇప్పుడు సారవంతమైన నేల, ఇప్పుడు మనం రసాయనాలు విరివిగా వాడి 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 అదైతే మాత్రం చౌడు బారేటటువంటి ప్రమాదం అయితే ఉంది. ఎందుకు ఉంటుందంటే ఆల్రెడీ ఇప్పుడు చౌడుబారి నేలన్నీ కూడా సారవంతమైన నేలలే, అలా రసాయనాలు విరివిగా వాడటం వల్లే అలా చౌడుబారిని అని గుర్తుంచుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఓన్లీ జీలగ విత్తనాలైనా దీంతోపాటు ఇంకేమైనా వేయొచ్చా? ఇప్పుడు మనందరం చూస్తున్నాం చాలామంది రైతులైతే మాత్రం నవధాన్యాలతో ఎక్కువ పచ్చి రొట్టెలు అయితే చేసుకుంటున్నారు. పప్పు దినుసులు అలాగే ఇవన్నీ కూడా మిక్స్ చేసి జీలగ, జనుము, పిల్లి మిశ్ర, సజ్జలు, జొన్నలు, రాగులు, నువ్వులు, ఆ మినుములు, పెసలు, అలా కొన్ని పది నుండి పదిహేను రకాలైనటువంటి మిక్సింగ్ అయితే మీ ముందుకైతే ఈరోజు తీసుకొచ్చాను. ఎందుకు తీసుకొచ్చాను అంటే మన రైతులందరూ కూడా ఇవన్నీ మిక్స్ చేయడం కానీ లేకపోతే ఈ జీలగలు, జనుములు, పిల్లి మిశ్రలు అయితే ఎక్కడ దొరకనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా నేనైతే తీసుకొచ్చి మీకు ఈ మిక్స్ చేయాలనుకున్నాను. ఎందుకు చేయాలనుకున్నానంటే మన రైతులు ఒక్కొక్క మొక్క నుంచి ఒక్కొక్క ఔషధ గుణాలు ఉంటాయి, ఒక్కొక్క మొక్క నుంచి మనం వేసేటువంటి పంటకి ఒక్కొక్కటైనటువంటి పోషకాలు అయితే లభించడం అయితే జరుగుతుంది. మనం ఈ ఇవన్నీ వేయటం వల్ల మీకు ఒక డౌట్ వచ్చిండిద్ది, ఈ పచ్చి రొట్టెలు వేయటం వల్ల నాకేంటి ఉపయోగం, లేకపోతే నేలకు ఉపయోగం అయితే ఏంటి, నాకు దిగుబడి ఏమైనా వచ్చింది అనే డౌట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు వేసే రసాయనాల కంటే మూడింతలు ఎక్కువ అయితే మాత్రం ఖచ్చితంగా దిగుబడి అయితే వస్తుంది. ఎందుకంటే మనం నాటిన వెంటనే ఆ పంట అనేది వేరు వ్యవస్థ బాగా వెళ్ళటానికి, దృఢమైనటువంటి కాండం, అలాగే మంచి ఆరోగ్యమైనటువంటి దిగుబడి రావడానికి అయితే ఉంటుంది. బేసిక్గా పచ్చి రొట్టె వేసిన రైతులు నా వీడియో ఎవరైనా చూస్తే మీ అందరికీ తెలిసే ఉంటుంది, కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఖచ్చితంగా మీ పంట వేసినప్పటి నుంచి పంట తీసేదాకా కూడా ఆరోగ్యవంతంగా, దృఢంగా పంట అంతా కూడా ఒకే విధంగా, మీ చేలో సగం చౌడున్నా సగం సారవంతమైన ఉన్నా సరే మొత్తం కూడా ఒకే విధంగా అయితే మాత్రం పంట అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పచ్చిరొట్ట వల్ల అని చెప్పొచ్చు. ఇంకోటి చౌడుబారి నేల కూడా మంచి సారవంతంగా అవుతాయి. సారవంతమైన నేలలో పది క్వింటాలు పండేటటువంటి పంట అయితే అది పదిహేను క్వింటాలుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం విరివిగా బలం కట్టలేసి ఎక్కువ పెట్టుబడి కంటే మూడు వేల ఏడు వందలు పెట్టి ఒక మిక్సింగ్ అయితే కొని అయితే మాత్రం మీరు వేసినట్టయితే చాలా సుఖం. ఇంకోటి ఏంటంటే ఇది మిక్సింగ్ ఒకసారి దుక్కు దున్ని చిమ్ముకుని ఇంకోసారి దుక్కు దున్నవచ్చు, లేదు చిమ్మేసి డైరెక్ట్ పొలం మీద అయినా సరే ఒకసారి దుక్కు అయితే దున్నేసుకోవచ్చు. ఇదంతా కూడా రొట్ట అయితే రావటం అయితే జరిగింది. ఇది మినిమం ముప్పై రోజులు ఉంటే ఆల్మోస్ట్ ముప్పై ముప్పై ఐదు రోజులకైతే మాత్రం పూత వస్తుంది. అప్పుడు దాకా ఉంచుకుంటే రొట్ట అనేది ఎక్కువ అవుతుంది. అలా ఎక్కువ అయినప్పుడు ఏమవుతుంది, మీకు రొట్ట ఎక్కువైనప్పుడు మినిమం ఐదు నుంచి పది టన్నులటువంటి మీకు ఒక మంచి బలమైనటువంటి కంపోస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు పశువుల ఎరువు కొనలేనటువంటి పరిస్థితి, కానీ పశువుల ఎరువు ఎందుకంటే మూడింతలు ఎక్కువ ఈ పచ్చి రొట్ట అయితే మీకు పనిచేస్తుంది. ఇది మాత్రం మినిమం ఐదు నుంచి పది టన్నులు అయితే మాత్రం మీ యొక్క చేలో విత్తనం మీరు పెంచేటటువంటి రొట్టెను బట్టే మీకు వచ్చేటటువంటి ఆ కంపోస్ట్ అయితే మీకు అయితే ఉంటుంది. కంపోస్ట్ ఏంటంటే పైన మన నేల పొర పైన అయితే మాత్రం ఇది పీచు పదార్థం కాబట్టి మంచి ఒక లేయర్ అయితే మాత్రం ఏర్పడి నీటి లభ్యతను ఒకవేళ నీళ్ళు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే పంటని ఒకే విధంగా అయితే ఉంచడానికైతే తోడ్పడుతుంది. ఇంకోటి ఏంటంటే బేసిక్గా ఫైనల్గా చెప్తున్నాను, ఒక పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవడం వల్ల రైతుకి ఒక సంవత్సరానికి ఒక ఎకరానికి ఇరవై వేలు పెట్టుబడి అయితే పచ్చి రొట్టె వేసిన పొలానికి ఖచ్చితంగా పదివేలు పెట్టుబడి, అంటే సగంతో మనం బయటకు అయితే రావచ్చు. అలాగే ఎక్కువ దిగుబడిని పొందొచ్చు, అలాగే నేలాన్ని సారవంతం చేసుకోవచ్చు. రైతులందరూ కూడా ఈ పచ్చి రొట్టె ఎరువులను అయితే ఎవరు కూడా రైతులు కూడా ఎవరు కూడా ఈ పచ్చి రొట్టె ఎరువులను అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు పంట సిద్ధంగా ఉన్నాం, అందరూ కూడా ఈ పచ్చి రొట్టె ఎరువులను అయితే వేసుకుని ఖచ్చితంగా ఎక్కువ లాభాలు సారవంతమైన నేలను పొందాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ విత్తనాలు మీకు ఎక్కడ దొరుకుతాయి అంటే కింద నెంబర్కి అయితే కాల్ చేసి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే విత్తనాలు కావాలన్నా సంప్రదించండి, సమాచారాన్ని తెలుసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉండే గంట ప్లీజ్ సబ్స్క్రైబ్ అవుతాను.